అందరికీ నమస్కారం. మళ్ళీ వచ్చేసాం మీ ఫేవరెట్ ట్రావెల్ జోడీ రవితేజ చందన మరో కొత్త వీడియోతో. ఈరోజు మనం ఉన్నాం ఓక్లాహోమా స్టేట్లో. ఈ ప్లేస్ వచ్చేసి Oklahoma City. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ ప్లేస్ ఉంది. అదేంటంటే National Cowboy and Western Heritage Museum అన్నమాట. క్లింట్ ఈస్ట్‌వుడ్, జాన్ వేన్ లాంటి పెద్ద పెద్ద యాక్టర్స్‌ని చూసి కౌబాయ్స్ అంటే action scenes, gun fights, desert chases అనే అనుకుంటాం మనం. బట్ అలా అనుకుంటే మనం పప్పులో కాలేసినట్టే అండి. వాళ్ళకి కూడా ఒక యాక్చువల్ రియల్ లైఫ్ స్టైల్ ఉంటది. ఈ కౌబాయ్ కల్చర్ అమెరికాలో ఎలా ఉంటది అనేది మనం ఈ వీడియోలో ఎక్స్‌ప్లోర్ చేద్దాం. ఈ కౌబాయ్ కల్చర్ అమెరికాలో ఒక స్ట్రాంగ్ ఐడెంటిటీ లాగా డెవలప్ అయింది. వాళ్ళు చేసే ఫార్మింగ్ అయినా, లేకపోతే క్యాటిల్ రేజింగ్ అయినా, లేకపోతే హార్సెస్ పైన ఎవ్రీడే లాంగ్ ట్రావెల్స్ చేయడము. అదంతా వాళ్ళకి ఒక డైలీ రొటీన్ లాగా ఉంటుందన్నమాట. అదన్నీ మనం ఇప్పుడు ఎక్స్‌ప్లోర్ చేద్దాము. ఇక్కడ మనం చూస్తుంటే ఒక చిన్న వెస్టర్న్ టౌన్‌ని రీక్రియేట్ చేశారండి. అంటే చిన్నగా ఒక ఫోటో స్టూడియో, లేకపోతే ఒక షెరీఫ్ ఆఫీస్, లేకపోతే ఇక్కడ మీరు చూస్తుంటే ఇది జైల్ లాగా, అంటే లైక్ ఖైదీలను బంధించేది. ఇదొచ్చేసి బ్యాంక్. అట్లా కాకుండా ఇంకా క్లాస్ రూమ్స్ అని అన్నీ బాగా చూపెట్టారు. అంటే చిన్న చిన్నగా బిల్డ్ చేసిన అవేంటి డీటెయిల్స్ అయితే చాలా బాగా చేశారు. మనం వన్స్ ఆ రూమ్‌కి ఎంటర్ కాంగానే దానికి తగ్గట్టు మ్యూజిక్, సపోజ్ ఇప్పుడు మేము క్లాస్ రూమ్‌కెళ్ళాము. క్లాస్ రూమ్‌కెళ్ళగానే మేబీ అది సెన్సార్ ఏమో, అక్కడ క్లాస్ అంతా స్టార్ట్ అయిపోతుంది. అంటే ఒక టీచర్ చెప్తా ఉంది అన్నమాట. అంతా బాగా క్రియేట్ చేశారు. ఈ బిల్డింగ్స్ అన్నీ స్మాల్ సైజ్‌లోనే ఉన్నాయి. కానీ డీటెయిల్స్ మాత్రం బాగా మెయింటైన్ చేశారు. అండ్ అక్కడ వాల్స్, డోర్స్ లేకపోతే సైన్ బోర్డ్స్ అయినా అన్నీ పెట్టిండ్రు. అన్నీ ఒక మనకి వింటేజ్ లుక్ లాగా అనిపించింది. అండ్ ఒక రియల్ వైల్డ్ వెస్ట్ వైబ్‌ని క్రియేట్ చేశారక్కడ. అండ్ మీరు ఇక్కడికి బయటికొచ్చి చూస్తే నేటివ్ అమెరికన్ వాళ్ళకి సంబంధించిన చాలా యూనిక్ స్ట్రక్చర్స్‌ని కూడా సెటప్ చేశారనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు డిఫరెంట్ ట్రైబల్ పీపుల్ యూజ్ చేసిన డిఫరెంట్ హోమ్స్‌ని ఆల్మోస్ట్ ఒక రియల్ సైజ్‌లో రీక్రియేట్ చేశారు. కొన్ని వుడ్‌తోని, కొన్ని మడ్‌తోని, లేకపోతే కొన్ని కేవ్స్‌లో వాళ్ళు ఎట్లా ఉండేవారు అనేది రీక్రియేట్ చేశారనమాట. ఇక్కడ ఒక హైలైట్ ఏంటంటే ఆల్కోవ్ హౌస్ లాగా పెట్టినారు. ఇదేంటంటే ఒక మౌంటైన్ సైడ్ కేవ్ లాగా డిజైన్ చేశారు. అందులో ఓల్డెన్ డేస్‌లో నేటివ్ అమెరికన్స్ ఇలాంటి రాక్ షెల్టర్స్‌లోనే ఉంటుండే అన్నమాట. ఈ stone walls, small ladders and ఒక చిన్న హిడెన్ ఎంట్రన్స్ లాగా ఉంటది.
బావుంటది. లోపటికెళ్ళి చూస్తే మనకు ఒక కిచెన్ సెటప్, లేకపోతే బెడ్డింగ్ ఏరియా అని, ఫైర్ ప్లేస్ ఏరియా అని అన్నీ సెటప్ చేశారు. బావుంది. మీరు గనక మా న్యూ మెక్సికో బాండోలియర్ నేషనల్ మాన్యుమెంట్ చూసినట్టయితే మేము అక్కడ మిస్ అయ్యాము అని చెప్పాము. But luckily we got to see how it looks like అనేది ఇక్కడ బావుంది. అండ్ వన్స్ మనం కౌబాయ్ గ్యాలరీకొచ్చాక ఆ ఫీలే డిఫరెంట్ ఉంటది. ఒక రస్టిక్ ఫీల్ లాగా వస్తది. మనం ఇక్కడ చూస్తుంటే అన్నీ డిస్‌ప్లేలో పెడతారనమాట. అంటే వాళ్ళు పూర్వకాలంలో వాడిన వస్తువులన్నీ. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే అవి క్యాటిల్ బ్రాండింగ్ ఐరన్ అంట. అవేంటంటే ఒక్కొక్క షేప్స్ ఉన్నాయండి వాటి కింద. అంటే లైక్ ఒక ఓనర్‌కి ఒక షేప్ లాగా. అంటే వాళ్ళు పెంచుకునే యానిమల్స్ అవన్నీ వాళ్ళవి అని గుర్తించుకోవడానికి ఈ ఆ ఐరన్స్‌ని వేడి చేసి ఆ లైవ్ స్టాక్ పైన ప్రెస్ చేస్తే ఆ సింబల్ అనేది వచ్చేస్తదనమాట. సో, అట్లా వాళ్ళు డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు చూస్తుంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బూట్స్ కనిపిస్తున్నాయి గదా! ఇవన్నీ లెదర్ బూట్స్ అన్నమాట. అండ్ వీటికి స్పెషల్ హీల్స్ లాగా ఉంటాయి. సో that horses పైన ఎళ్తే వీళ్ళకి బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకోవడానికి తగ్గట్టు ఉంటాయన్నమాట బూట్స్. అండ్ మనకి ఈ గ్యాలరీలో ఒరిజినల్ కౌబాయ్ టూల్స్, లేకపోతే వాళ్ళ క్లోతింగ్ ఐటెమ్స్ అన్నీ డిస్‌ప్లేలో పెట్టారు. అండ్ మనం చూస్తా ఉంటే అక్కడ జ్యువెలరీ అని, లేకపోతే వాళ్ళు వాడిన కోట్స్ అని, ఆ హ్యాట్స్‌కి ఇట్లా బర్డ్ ఫెదర్స్ అవన్నీ పెట్టుకోవడం వీళ్ళు నేచర్‌కి ఎంత దగ్గరగా అండ్ నేచర్ నుంచి వచ్చే వాటిని ఎంత బాగా వాడుకున్నారు అనేది మనకిక్కడ చూపిస్తారనమాట. అండ్ వీళ్ళు వేసుకున్న డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్యూమ్స్ అన్నీ చాలా బాగా డిస్‌ప్లేలో పెట్టారు. కాస్ట్యూమ్సే కాకుండా వాళ్ళు హంటింగ్ ఎలా చేస్తుండే, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుండే అనేది మొత్తం పెట్టినారు. చిన్న చిన్న బో అండ్ యారోస్‌తోని హంటింగ్, లేకపోతే యాక్సెస్ యూజ్ చేసి, లేకపోతే గన్స్ యూజ్ చేసి హంట్ చేయడం అదంతా ఉండే. అండ్ యానిమల్స్‌ని హంట్ చేశాక వాళ్ళ ఫర్‌తోని కాస్ట్యూమ్స్ అట్లా చేసుకుంటా ఉండే అంట. అండ్ మీరిక్కడ చూస్తుంటే ఇవి డిఫరెంట్ శాడిల్స్ అన్నమాట. హార్స్ మీద కూర్చోవాలంటే ఇది మస్ట్ అన్నమాట. ఈ లెదర్ శాడిల్‌లో కార్వింగ్స్, ఎంబ్రాయిడరీ కూడా చేయొచ్చు. అండ్ పక్కకే స్పర్స్ కూడా ఉన్నాయి. అవేంటంటే ఒక మెటల్ రింగ్ లాగా ఉంటాయి. హీల్స్‌కి అటాచ్ చేసి హార్సెస్‌ని గైడ్ చేయడానికన్నమాట. ఇంత స్పీడ్‌లో వెళ్ళాలి, ఈ డైరెక్షన్ చేంజ్ చేయాలి అన్నట్టు. అండ్ పక్కకి లాసోస్ అని కూడా ఉన్నాయి. అవి ఏంటంటే రోప్. అదొక రోప్ లాగా ఉంటది. అదేంటి కౌస్ అయినా లేకపోతే హార్సెస్‌నైనా ఇట్లా క్యాప్చర్ చేయడానికి వాడతారనమాట. ఇప్పుడు వచ్చేసాం మనం ఒక క్లాసీ సెక్షన్‌కి. ఇది Prix the West art gallery అనమాట. ఇక్కడ పెయింటింగ్స్ అండ్ స్కల్ప్చర్స్ ఉంటాయి. కానీ ఈ ఆర్ట్ వర్క్ అయితే సింప్లీ సూపర్బ్ అండి. అసలు each one has a different story అన్నట్టు. వాల్స్ మొత్తం బ్యూటిఫుల్ పెయింటింగ్స్‌తోని డెకరేట్ చేశారు. Cowboys galloping on horses and ఒకటొచ్చేసి big red orange sunset over mountains and native American people life scenes అన్నీ ఆయిల్ పెయింటింగ్స్‌తోని చాలా రియలిస్టిక్‌గా డ్రా చేశారు.
కొంచెం డిస్టెన్స్ నుంచి చూస్తే మాత్రం ఫోటోలాగా అనిపిస్తుంది. కానీ క్లోజ్‌గా వెళ్ళి చూడగానే ఆ బ్రష్ స్ట్రోక్స్, ఆ కలర్స్, ఆ లైటింగ్, ఆ కలర్స్ బ్లెండింగ్ అవన్నీ ఒక ఎక్స్‌పర్ట్ లెవెల్‌లో ఉండే అన్నమాట. అండ్ పక్కకి వెనక్కి బ్రాంజ్ స్కల్ప్చర్స్ కూడా ఉంటాయి. కౌబాయ్ హార్స్ మీద, బఫెలో హెర్డ్ సీన్స్ అన్నీ ఇవన్నీ ఫోటోస్‌కైతే పర్ఫెక్ట్ స్పాట్స్ అండి. మనం టచ్ చేయొద్దు గానీ ఫోటోస్ తీసుకోవచ్చు. ఇదండి మా కౌబాయ్ మ్యూజియం వ్లాగ్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో కామెంట్స్ చేయండి. And also please, please, please don't forget to subscribe to our channel. And also దాని పక్కకున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేస్తే మీకు మేము ఏ వీడియో చేసినా నోటిఫికేషన్స్ వస్తాయండి. Thank you for watching. Bye bye.